రాజు సార్ నమస్కారం అండి. అంటే ప్రాబ్లం ఏంటంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందండి.
ఆ!
అక్కడ వాళ్ళు కొంతమంది హిందువులు, అక్కడ వాళ్ళు కొంతమంది హిందువులు ఉన్నారండి.
నమస్కారం అండి. చెప్పండి. ఆ! ఆ! ఆ!
వాళ్ళు పది సంవత్సరాల క్రితం హిందువులు అయితే వాళ్ళందరినీ పాస్టర్ మత మార్పిడి చేసి చర్చికి తీసుకెళ్ళాడు అనమాట. పది సంవత్సరాల క్రితం వాళ్ళందరూ హిందువులే.
అయ్యో!
కానీ నేను వెళ్ళి వాళ్ళందరికీ అమ్మ యేసు దేవుడు కాదమ్మా, నిజమైన దేవుడు మన హిందూ
హ్మ్.
ఈరోజు రేపు
ధర్మం అని చెప్పి నేను వాళ్ళందరికీ ప్రకటించాను. తప్పండి.
తప్పేముంది? తప్పేం లేదు దాంట్లో.
అందులో ఒక ఎనభై శాతం మంది హిందుత్వం యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
ఆ! ఆ!
మిగతా వాళ్ళు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కానీ ఈయనకేదో ప్రాబ్లం ఉందంటే మీరు ఇంతటి మాట్లాడుకుంటూ ఉండండి.
తప్పకుండా అండి. నేను కూడా ఒక వీడియో షూట్ చేసింది నేనే కదా!
షూట్ చేసింది మనమే కదా ఆ రోజు.
ఆ! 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 చెప్పండి ఇప్పుడు ఎవరండి లైన్‌లో?
చెప్పండి సార్.
ఆ! నా పేరు గుణపాల్ రాజు అండి. నేను ఉండేది హైదరాబాదు.
సార్.
ఆహ్, ప్రవీణ్ గారు నేను అన్ని చర్చిల దగ్గరికెళ్ళి ఇదొక ఫేక్ మతం, పాస్టర్‌లు బాగుపడటానికి తప్ప విశ్వాసులు బాగుపడరు.
సార్
కేవలం పాస్టర్‌లే లక్షాధికారులు, కోటీశ్వరులు అయితున్నారు. విశ్వాసులు ఎవడు బాగుపడ్డు. వాడికి విశ్వాసికి ఏదో జీవితంలో ఆ?
బాగుపడటం అంటే ఏంటి సార్? నాకు అర్థం కావట్లా. బాగుపడటం అంటే ఏంటి సార్?
ఉపయోగం అసలు బాగుపడటం అంటే అన్ని రకాలుగా ఫైనాన్స్ పరంగా గాని, ఏ ఆ ఆరోగ్య పరంగా గాని.
అవును, ఇప్పుడు క్రైస్తవులు అట్లా కాదు సార్, క్రైస్తవులు ఈ లోకం మీద, ఈ లోకంలో నా మాకు జీవితం అంతగా లేకపోయినా పర్లేదు, మేము పేదరికంగా ఉన్నా పర్లేదు, మాకు నిత్య జీవితం కావాలి అన్నట్టు వాళ్ళు ఉన్నారు.
ఆ! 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 ఎవరు చెప్పారు నిత్య జీవం?
దానికి కావాల్సి దానికి కావాల్సింది పాస్టర్లు కావాలా.
ఇప్పుడు పాస్టర్లు కావాలా? ఆ! మరి పాస్టర్లే కదా ఇప్పుడు ప్రజలందరినీ మత మార్పిడి చేస్తుంది.
అది మతం ఎట్లా అవుతుంది? మళ్ళీ మతం అంటున్నారు.
విశ్వాసులు విశ్వ విశ్వాసులు ఎవరు కూడా మత మార్పిడి చేయట్లేదండి. కేవలం పాస్టర్లే మత మార్పిడి చేస్తున్నారు. ఆ పాస్టర్ల దగ్గరికి వెళ్ళే బాబు అసలు మత మార్పిడి చెయ్యొద్దు, తప్పు, పరలోకం లేదు, ఏమీ లేదు. యేసు తల్లి అసలు యేసు తల్లి యేసుకు సంబంధించిన వాళ్ళు యూదులు ఎవరు కూడా యేసు నమ్మలేదు.
వాళ్ళు మత ప్రచారం,
అసలు యేసు శిష్యులే యేసు నమ్మలేదు. అలాంటిది పట్టుకొని ఆయన పరలోకం ఇస్తాంటే మీరా నమ్ముతున్నారా అని చెప్పి మేము ప్రశ్నించి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చాం సార్. మేము బయటికి తీసుకొస్తే మీకు వచ్చిన అబ్జెక్షన్ ఏంది దీంట్లో?
నాకు వచ్చిన అబ్జెక్షన్ ఏంటంటే మత ప్రచారం చేసే వాళ్ళని పాస్టర్లు మీరు తిడుతున్నారు.
ఆ, ఆ.
ఈ రోజు మళ్ళీ ఒక క్రిస్టియన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన లేదా అవి ఇచ్చేసి మన
సార్ నేను అడిగిన ప్రశ్న మీకు అర్థం కాలేదనుకుంటా. మేము మతం మా హి- మా హిందూ మతంలోకి మేము తెచ్చుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏనని ప్రశ్న అడిగాను. క్రైస్తవంలోకి వాడు తీసుకెళ్ళాడు సార్ పాస్టర్. మళ్ళీ మా మతంలోకి మేము తెచ్చుకున్నాము, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి దీంట్లో?
ఇబ్బంది అంటే ఒకప్పుడు వాళ్ళందరూ మీ మీరందరూ కూడా మా వాళ్ళే కాబట్టి మేము మళ్ళీ తెచ్చుకుంటున్నాం సార్.
అవును, మేము మా వాళ్ళు కంటే మేము తెచ్చుకున్నాం.
మీ వాళ్ళు ఎట్లా అవుతారు సార్? పురాతన నుండి కూడా అవ్వ ఆదాం నుండి వచ్చిన అందరూ కూడా ఇజ్రాయెల్సే.
ఆ. అవ్వ ఆదాం నుంచి వచ్చాము మనందరం.
మరి ఎక్కడి నుండి వచ్చారు సార్?
ఇప్పుడు అవ్వ ఆదాం నుంచి వచ్చాము. అవ్వ ఆదాంకి పిల్లలు ఎవరు పుట్టారు?
అదే షేము సారీ అది అవ్వ ఆదాము కదా సార్.
షేమ. ఆ! అవ్వాదాముకి ఎవరు పుట్టారు పిల్లలు చెప్పండి?
హేబేలు ఆదాంకి కయీను హేబేలు,
సరే. ఆ! ఇప్పుడు ఎవరు బతికారు? ఎవరు చచ్చిపోయారు దాంట్లో?
దాంట్లో హేబేలు చనిపోయాడు సార్.
సరే, కయీను భార్య ఎవరు?
కయీను భార్య అంటే నేను అంటే బైబుల్ చదివా కానీ సార్ అంత గుర్తులేదు.
సార్ ఇప్పుడు సరే అదంతా తీసేయండి. ఇప్పుడు మీకు బైబిల్ తెలియదు, బైబిల్ నాలెడ్జి లేదు.
తెలుసు సార్, బైబుల్ తెలుసు, బైబుల్ తెలియదు అంటలేదు సార్.
కయీను భార్య ఎవరో చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పినామంటే ఇప్పుడు అది ఎట్లా గుర్తుంటుంది సార్? ఇప్పుడు అర్థం కాదు.
కాదండి, అసలు మీ బైబిల్ మీకు నాలెడ్జి లేదు. అసలు మీ-
నాలెడ్జ్ అంటే ఇప్పుడు చదివిన తర్వాత అప్పచెప్పలేం కదా సార్ మనం.
ఆ, అప్పచెప్పటం కాదు.
ఇప్పుడు నీతిమంతుడు అట్లా కాదు సార్, నీతిమంతుడు సింహం వలె ఉంటాడు అని ఉంటుంది.
ఆ,
అది ఏ వచనం చెప్పండి మీరు బైబిల్లో?
సింహం లో- లోతు నీతిమంతుడని నేను చెప్తున్నానండి. బైబిల్ చెప్పింది లోతు నీతిమంతుడు అంటారు. రెండో పేతురు రెండో అధ్యాయ లోతు మం- నీతిమంతుడు అన్నారు.
అట్లా కాదు సార్, నేను
భూ- భూమి మీద ఎవడు నీతిమంతులు లేరు లేరని చెప్పారు.
కాదు సార్, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు అని బైబిల్లో ఉంది.
ఆ,
అది ఏ వచనం చెప్పమంటే మీకు చెప్పగలరా?
ఆ. పాత నిబంధనలో ఉంది అది.
అది ఎక్కడ ఉంది, కానీ ఏ వచనం ఏ అధ్యాయాలు అంటే తీయలేం మనం.
ఆ, ఉందని నేను ఇప్పుడు నేను లేక ఇప్పుడు ఆ వచనం లేదనుకోండి, లేదని చెప్తా. ఉందనుకోండి, అవును.
నేను అదే సార్, ఇప్పుడు ప్రతిదీ ఉన్నాయి కానీ మనకేంటి అక్కడ పర్టికులర్గా చదువుకుంటా వెళ్తుంటే
ఇప్పుడు కావాలి, ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు నాకంటే కూడా మీరు బైబిల్ గురించి తెలుసుకొని మాట్లాడటం చాలా ఇంపార్టెంట్. నేను తెలుసుకొని అన్యుణ్ణి, అన్యులు బైబిల్ గురించి కానీ యేసు గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
సార్ ఇప్పుడు మీరే
కానీ బైబిల్ నమ్మిన వాళ్ళు బైబిల్ గురించి తెలుసుకోవాలండి.
కాదు సార్, మీరు వేసిన క్వశ్చన్
రోజు సంకలో పెట్టుకొని తిరిగేటప్పుడు ఏమన్నా అలంకారప్రాయంగా తిరుగుతున్నారా బైబిల్?
సార్ అవును తెలుసుకుంటాం సార్.
సంకలో పెట్టుకుని అగ- అలంకారప్రాయంగా అసలు ఏది అడిగినా సరే బైబిల్లోంచి ఏది అడిగినా సరే టకటక అని చెప్పగలిగే స్తోమత మీకు ఉండాలండి.
ఇప్పుడు టకటక అంటే ఎట్లా సార్ ఇప్పుడు మనకి అది అన్నీ మైండ్లో ఉంది.
సరే, కయీను భార్య ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి.
ఇప్పుడు
భూమి మీద ముగ్గురు ఉన్నారండి. ఇప్పుడు నేను వేసిన ప్రశ్న చెప్పండి. భూమి మీద ముగ్గురు ఉన్నారు.
సార్
కయీను, ఆ హేబేలు, ఆదాము, అవ్వ.
హేబెలు
సరే, హేబేలు చచ్చిపోయాడు, తీసి పక్కన పడేయండి. ఇంకా ముగ్గురు ఉన్నారు. ముగ్గురులో కయీను భార్య ఆ, నూదా దేశం నుంచి వచ్చిందని రాశారు.
సార్
అసలు ముగ్గురు మనుషులు ఉంటే నూదా దేశం ఎక్కడి నుంచి వచ్చింది?
సార్
దానికి సంబంధించిన మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు?
అంటే అక్కడ షేతు కూడా ఉన్నాడు సార్, ముగ్గురు ముగ్గురు ఉన్నారు
సార్ సార్ మీకు బైబిల్ తెలియకపోతే ఎవరినైనా అడిగి తెలుసుకోండి సార్. పిచ్చి వితండ వాదనలు చేయకండి, నవ్వుతారు ఎవడైనా ఇంటే. ఉన్నదే ముగ్గురు భూమి మీద ఉన్నదే.
సార్. అవ్వ ఆదాము హే హేబెలు.
కయీనుకు భార్య అయిన తర్వాత వాళ్ళు పుడతారు, వేరే వాళ్ళు చేతు పుడతాడు, వాళ్ళు పుడతాడు. ఆ కయీను భార్య ఎక్కడి నుంచి వచ్చింది?
అవును సార్. ఇప్పుడు తర్వాత అవును ఆడపిల్లలు పుట్టారు సార్ తర్వాత అవ్వకి.
ఆ పిల్లల్ని చేసుకున్నాడా? అంటే సొంత చెల్లి సొంత చెల్లెల్ని చేసుకున్నాడు
మరి అప్పుడు అప్పుడు ఇప్పుడు నువ్వు సార్ వరుసలు వచ్చిన తర్వాత నువ్వు చెల్లి అని చెప్తున్నావు సార్. అప్పుడు వరుసలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు?
సార్. అ- అదేంటి సార్, ఇప్పుడు దేవుడు సర్వజ్ఞాని, ఆయన సొంత చెల్లెల్ని పెళ్లి చేసుకోవటం ఏంది? ఇద్దరు మనుషులను సృష్టించవచ్చు కదా, తప్పు కదా అది.
ఇప్పుడు సొంత చెల్లి అని మనకి
ఇప్పుడు అది వ్యభిచార వంశం అయిపోయింది సార్. ఒక చెల్లెలు అన్నా చెల్లెలు పెళ్లి చేసుకుంటే అది వ్యభిచార వంశం అయితే వ్యభిచార వంశం మేము వచ్చామని నమ్మం.
సార్ ఇప్పుడు సార్ అవి మన ఏ ఇప్పుడు సార్ అవి వరుసలు వచ్చిన తర్వాత తెలుసు మనకి.
మీరు నమ్మండి. అదే నేను చెప్తున్నా, నాకు అబ్జెక్షన్ ఏంటంటే వ్యభిచార వంశం నుంచి వచ్చినట్టు మేము నమ్మమండి. మీరు నమ్మండి, మాకు అబ్జెక్షన్ లేదు.
నమ్మేది ఏంటి సార్, నాకు అర్థం కాదు.
అయ్యో, మీరు వ్యభిచార వంశంలో పుట్టారండి మీరు.
వచ్చింది అక్కడ అసలు అంతా పాపం నుండి వచ్చింది.
మీరు వ్యభిచారం, మీరు మీరు వ్యభిచార వంశంలో మీరు పుట్టారు, మేము పుట్టలేదు. ఇప్పుడు అవ్వాదం అన్నా చెల్లెలు పెళ్లి చేసుకున్న అది ఆ మనుషులుగా మీరు వచ్చారు కాబట్టి మీరంతా వ్యభిచారులు అవుతారు. మేము అవ్వం కదా.
మరి మరి మీరు
వ్యభిచార వంశంలో మేము పుట్టలేదండి. మాకు మనువు నుంచి పుట్టాము మేము.
అదే
హిందువులు ఏం నమ్ముతాం అంటే మనువు నుంచి పుట్టామని నమ్ముతాం. ప- పన్నెండు మంది మనువులు ఉంటారు, ఆ మనువుల నుంచి మేము పుట్టామని నమ్ముతాం. అది
ఆ జనరేషన్ ఎట్లా చెప్తారు ఒకసారి?
మనువులు పన్నెండు మంది, బ్రహ్మ పన్నెండు మంది మనువులు చేశాడండి. ఆ మనువుల నుంచి మనుషులు వచ్చారండి. ఆ మనుషుల ద్వారా మేము పుట్టామండి. ఇది మా సిద్ధాంతం.
అదే సార్, అదే సార్ ఇప్పుడు ఆ మనుషులు ఎట్లా వచ్చారు అంటున్నారు.
బ్రహ్మ సృష్టించాడు పన్నెండు మంది మనువుల్ని.
పన్నెండు మందిని పుట్టారు, వాళ్ళు ఎవరిని చేసుకున్నారు, ఎట్లా వచ్చారు
ఆ, పన్నెండు మంది ఆడవాళ్ళని కూడా సృష్టించాడు బ్రహ్మ. అట్లా పుట్టారు. ఆ పన్నెండు మందుల నుంచి పన్నెండు నుంచి ఒకటి అలా విస్తర విస్తరించుకుంటూ వెళ్ళిపోయింది అది.
మరి
వాళ్ళందరూ కూడా ఒకరికొకరు సంబంధం లేదు సృష్టించిన వాళ్ళకి.
మరి వాళ్ళు
ఆ, అట్లా అండి. అందుకే మేము వ్యభిచార వంశం కాదు కదా మాది.
అదే ఒక
మీది వ్యభిచార వంశం కాబట్టి అన్నా చెల్లెలు పెళ్లి చేసుకుంటే అలా మానవ జాతి వృద్ధి చెందింది కాబట్టి మీది వ్యభిచారం అయిద్ది.
అదే సార్ నేను ఇప్పుడు ఇప్పుడు నేను అనేది అదే సార్. ఇప్పుడు పన్నెండు మంది పన్నెండు
ఆ, ఇప్పుడు వ్యభిచార వంశంలో పుట్టారని మీరు నమ్మాలి సార్. నన్ను నేను ఎట్లా నమ్ముతాను?
సార్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం పన్నెండు మంది పురుషులు పన్నెండు మంది మహిళలు సృష్టించబడ్డారు అని చెప్తున్నారు కదా.
ఆ, ఆ, ఆ.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సంబంధం లేదంటున్నారు సార్.
అవును, సృష్టించబడ్డాడు.
ఇద్దరు ఇద్దరు
వాడు ఒక రకంగా సృష్టించాడు, ఈడు ఒక రకంగా ఇంకో రకంగా అట్లా సృష్టించాడు. ఒకటి ఒకటి సంబంధం లేదు కదా.
ఓకే సార్, ఓకే, సంబంధం లేదు సరే, ఒక్కొక్కరిది ఒక్కో దేశం అనుకుందాం.
ఆ, ఆ, ఆ.
అలాంటప్పుడు వీళ్ళిద్దరి ద్వారా వచ్చిన జనరేషన్ ఎట్లా వచ్చిందో ఒక ఇద్దరి ద్వారా పురుషు ఒక
ఏ ఇద్దరు ద్వారా అండి? వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాం, వీళ్ళిద్దరు మొగుడు పెళ్ళాం, వీళ్ళిద్దరు మొగుడు పెళ్ళాం.
ఓకే
వాళ్ళు పన్నెండు పన్నెండు దాంట్లో ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఇరవై నాలుగు మంది నుంచి ఇరవై నాలుగు మంది పుట్టారు.
అదే సార్. ఇప్పుడు
ఒకళ్ళు ఒకళ్ళు చేసుకుంటూ ఉంటారు పెళ్ళి.
అవును సార్, వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదంటున్నారు మళ్ళీ ఇప్పుడే.
అయ్యా మనువులు పన్నెండు మంది అండి. బ్రహ్మ సృష్టించాడు, పన్నెండు మందిని సృష్టించాడు. పన్నెండు మంది ఆడవాళ్ళు, మొత్తం ఇరవై నాలుగు మంది. ఇరవై నాలుగు నుంచి జనాలు వచ్చారు, భూమి అంతా వ్యాపించారు వాళ్ళు. ఇరవై నాలుగు మంది జనాభా నుంచి భూమి అంతా వ్యాపించారు.
అదే ఇప్పుడు ఆయన పన్నెండు మంది సృష్టిస్తేనేమో అదేమో ఇది కాదంటారు, ఇప్పుడు ఇద్దరిని సృష్టిస్తేనేమో
ఆ అయ్యో ఇది కాదేందండి? ఆ, ఏమండి అసలు ఏం చదువుకున్నారండి మీరు? నాకు ఒకసారి చెప్పండి. అసలు మీరు మాట్లాడేది లాజిక్ ఉందా?
అదే సార్. ఇప్పుడు
ఆ, మీరు అసలు బుర్ర పెట్టారా అని?
మీరు కాదు
అసలు మీరు మతం ఎట్లా మారారు చెప్పండి ఫస్ట్ నేను అడిగిన దానికి. మీరు మతం, అయ్యయ్యో మీరు మతం ఎట్లా మారారు, ఎందుకు మారారు చెప్పండి ఫస్ట్.
అట్లా కాదు సార్,
మీ సాక్ష్యం చెప్పండి
కాదు పన్నెండు మంది అంటున్నారు. ఓహో మీరు మీరు చెప్పే దాని ప్రకారం అయితే చక్కగా వాళ్ళు వాళ్ళు పది మంది పన్నెండు ఉన్నారు, వీళ్ళు పన్నెండు ఉన్నారు.
సార్. వీళ్ళకి వీళ్ళకి రక్త సంబంధాలు ఇవ్వండి. ఏమ్మా ఏం బుర్ర ఉందా అండి మీకు? దొబ్బిందా బుర్ర? ఈడికి ఈడికి రక్త ఈడికి వాడికి ర- రక్త సంబంధం లేదండి.
మరి వరుసలు ఎట్లా వచ్చినాయి సార్?
కానీ బైబిల్లో ఆ హేబేలు కయ్యూనికి ఆడ పుట్టిన చెల్లికి రక్త సంబంధం ఉంది అక్కడ. అది పెట్టుకో తలక కాదా అసలు ఏం చదువుకున్నావా అని బుర్ర బుద్ధి రెండు దొబ్బినాయా ఏంటి?
అవును, నా నాకు అర్థమైంది, మీరు చెప్పండి సార్.
ఆ ఎందుకు కడుపు నాకు బీపీ తెప్పిస్తావు ఎందుకు? అసలు వీడికి నేనేం చెప్పాను? బ్రహ్మ సృష్టించిన దాంట్లో వీడికి వాడికి సంబంధం లేదు. వీడు పన్నెండు మంది కూడా ఒకరికొకరికి సంబంధం లేదు. సృష్టించబడిన వాడు వాడు వాడి వాడు ఇప్పుడు వాడి కూతుర్ని వీడు చేసుకున్నా, వీడి కూతుర్ని వాడు చేసుకున్నా, వాళ్ళ పిల్లలకి చేసుకున్నా అది ఒకటే వంశం ఎట్లా అయిద్ది?
అది వీళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళ పిల్లలు వీళ్ళు చేసుకున్నారు.
ఏమయ్యా నువ్వు తప్పులు పట్టాలని ఏదో బొక్కలు ఎతకాలని ఆహ్, చూస్తే కాదయ్యా బాబు.
ఇప్పుడు వాళ్ళు
నువ్వు నీతిగా ని- ఆ!
బొక్కలు ఎదగటం సార్ అట్లా కాదు సార్. పన్నెండు మందిని సృష్టి అసలు అది ఎట్లా నమ్ముతారు సార్ నాకు అర్థం కావట్లేదు.
ఆ! అసలు పన్నెండు మందికి ఒకటి సంబంధం లేదని చెప్తుంటే నువ్వు ఎట్లా అంటావేందయ్యా?
సంబంధం గురించి కాదు సార్, పన్నెండు మందిని పుట్టించారంటే అది ఎట్లా
ఆ! ఏమయ్యా? ఇప్పుడు నీ గుద్ద కింద నలుపు నీకు కనపడట్లేదు కానీ వేరే వాళ్ళ గుద్ద కింద నలుపు ఎదుగుతావు. అక్కడ చెల్లెల్ని చేసుకొని వచ్చి వచ్చిందయ్యా నేను చెప్తుంటే ఇక్కడ పన్నెండు మంది పన్నెండు సంతానం అని మాట్లాడతావే?
ఇప్పుడు వరుసలు లేవు సార్. అట్లా కాదు సార్, అట్లా ఎదిగితే
నువ్వు చదువుకున్నావా బరిగొడ్లు కాసుకునేవాడు చెప్పు నాకు కరెక్ట్గా.
సార్ అట్లా ఎదిగితే మనకు రామాయణ భారతంలో కూడా చాలా మంది కనిపిస్తున్నారు.
కాదయ్యా, నువ్వు చదువుకున్నావా బరిగొడ్లు కాసుకునేవాడివా? నువ్వు ఒక్క మాట అడిగిందని చెప్పు.
నేను లాజిక్కే మాట్లాడుతున్నాను సార్, మీరే మాట్లాడుతున్నారు.
లాజిక్ కాదయ్యా నువ్వు మాట్లాడేది, ఎరుపుకుతనంగా మాట్లాడుతున్నావు.
అప్పుడు వరుసలు లేవు సార్,
ఎరుపు కూడా అంటారు నిన్ను ఎవడైనా వింటే మార్కెట్లో నువ్వు మాట్లాడే మాటలకే. అయ్యా ఏమన్నా బుద్ధి బుర్ర బుద్ధి రెండు ఉన్నాయా దొబ్బినాయా ఏమన్నా?
అప్పటికి వరుస
ఆ, ఏం చదువుకున్నావు నువ్వు?
సార్. ఇప్పుడు సబ్జెక్ట్
చదువుకున్నావు అసలు? కాదయా, చ- సొంత చెల్లి రక్త సంబంధం చెల్లెలు పెళ్లి చేసుకుని వాడి ద్వారా వంశం వచ్చింది.
సబ్జెక్ట్ గురించి మాట్లాడండి సార్, అవన్నీ మీరు ఎట్లా మీరు ఎట్లా చెప్తారు సార్ అది? ఇప్పుడు అప్పుడు
కయ్యూని భార్య ఎవరో చెప్పు పోనీ, కయ్యూని భార్య ఎక్కడి నుంచి వచ్చింది?
అప్పుడు అప్పటికి మన వరుసలు లేనప్పుడు దేవుడు సృష్టించబడ్డాడు అని మీరు ఎట్లా చెప్తారు
వరసలేందయ్యా భగవంతుడు వరస. ఒక నిమిషం విను. భగవంతుడు సర్వజ్ఞాని. అవ్వ ఆదామును సృష్టించినప్పుడు ఏ సృష్టించినప్పుడు ఆయన జ్ఞానవంతుడు కాబట్టి ఆ జ్ఞానాన్ని వాళ్ళకి ఇవ్వాలి.
సార్? సార్ సార్
ఇవ్వకపోతే దేవుడు తప్పు అయిద్ది.
ఇచ్చాడు కదా సార్, ఇస్తేనే కదా మనకు లోకం మీద
మరి ఇస్తే వాళ్ళ కూతుర్ని ఎందుకు పెళ్లి, అన్నా చెల్లెళ్ళు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? వ్యభిచార వంశాలు మీరందరూ ఎందుకు పుట్టారు వ్యభిచారులుగా?
సార్. సార్ అక్కడ పాయింట్ ఏంటంటే పాపం అనేది ఏర్పడిన తర్వాత మనకి ఈ వరుసలో ఇవన్నీ కూడా
ఆ బాబు నేను అడుగుతుంది అది కాదయ్యా. భగవంతుడు సర్వజ్ఞాని, ఆయన ఎప్పుడు కూడా జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. ఆ జ్ఞానం దేవుడు అంటే ఏంటి? ఆ జ్ఞానం ఆయన దగ్గర పెట్టుకోడు, ప్రజలందరికీ ఇస్తాడు.
అవును సార్.
మరి అవ్వాదాంకి ఇచ్చేసి అవ్వాదాంకి ఇచ్చి ఒరే బాబు చెల్లెళ్ళు అన్నారు పెళ్లి చేసుకోవడం తప్పురా అని చెప్పి ఆ రోజుల్లో ఆయన ఎందుకు చెప్పలేదు మరి?
ఇప్పుడు సార్ చెప్పడానికి ఇప్పుడు జంతువులు ఉన్నాయి కదా సార్.
అయ్యా నేను ఆదాం దేవుడితో మాట్లాడుతున్నాడా లేదా?
నా పాయింట్ ఏనండి సార్ ఒకసారి
నేను అడిగిందని చెప్ప. ఆదాము దేవుడితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఆయన చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? బాబు రక్త సంబంధం వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు తప్పని చెప్పాలి. ఆయన మూడెప్పుడో ఇప్పుడు ఎన్నో తరాలు అయిపోయిన తర్వాత మోషే ధర్మశాస్త్రం ఇస్తే ఈ లోపల అన్నా చెల్లెలు అందరూ కలుపుగోలుగా పెళ్లిళ్ళు చేసుకొని సొంత అన్న చెల్లెలు రేపులు చేసుకొని పిల్లల కంటే అదంతా వ్యభిచార వంశం అయిపోయింది.
సార్. అప్పుడు అదంతా అదంతా సార్ అదంతా మన వల్లే వచ్చింది కదా సార్ అది.
ఆ, మన వల్ల
ఇప్పుడు దేవుడు అసలు తప్పు అనేదే లేదు ఈ భూమి మీద, ప్రతిదీ మంచిది అన్నట్టు సృష్టించాడు.
కాదయ్యా. నీకు ఒక విషయం తెలుసా? అవ్వాదాము బట్టలు లేకుండా ఏదైనా తోటలో తిరుగుతున్నప్పుడు యెహోవా చూశాడా లేదా వాళ్ళని?
వాళ్ళని చూశాడంటే ఎట్లా సార్? ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు.
బట్టలు లేకుండా
బట్టలు లేకంటే వాళ్ళకి పాపం అనేది తెలియదు సార్. అప్పుడు దేవుడికి కూడా పాపం లేదు, దేవుడి దగ్గర కూడా.
పాపం కాదయ్యా, నీకు నీకు అర్థం కావట్లే. అసలు పాపం కాదు. ఇప్పుడు ఆదాముకి ఒళ్ళంతా దానికి ఆదాముకి ఆ అవ్వకి సళ్ళు వచ్చినాయి, కింద వెంట్రుకలు వచ్చినాయి. మొండి మూలతో చూడటం తప్పు కదా.
మరి మరి ఇప్పుడు మన పక్కన జంతువులు తిరుగుతూ ఉంటాయి కదా సార్.
అప్పుడు కాదు, అప్పుడు సాతాను ఏం చేశాడంటే ఆదాము అవ్వ అలా తిరుగుతున్నప్పుడు కొంచెం బాధేసింది ఆయనకి.
సార్
ఒర్రే ఒక స్త్రీని బట్టలు లేకుండా యెహోవా చూస్తున్నాడు అని చెప్పి సాతాను ఏం చేసిందంటే ఆ పండు తినండి మీకు జ్ఞానం వస్తుందని చెప్పింది, మంచి చెడులు తెలుస్తాయని చెప్పింది. వాళ్ళేంది ఆ పండు తినగానే అప్పుడు బట్టలు కట్టుకోవాలని ఆలోచన వచ్చింది. నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచించు మనస్ఫూర్తిగా.
కాదు సార్.
అదేదో నువ్వు దై ఆదాంని సాతాను గీతాను నువ్వు పేర్లు పెట్టావు. ఇప్పుడు ప్రజలందరూ బట్టలు కట్టుకున్నారంటే సాతాను పుణ్యమే కదా.
నీకు ఇంకొక విషయం చెబుతాను, ఆలోచించు. ఇప్పుడు ఆదా అవ్వుందయ్యా, అవ్వకి ఆదాంకి ఏం చెప్పాడు యెహోవా? బాబు నువ్వు ప్రతి ఫల వృక్షాన్ని తిను, అన్ని వృక్షాలు ఫల వృక్షాలను తిను, ఆ ఒక్క పండు తినొద్దని చెప్పాడు కదా. అంటే ఏంటి, వాళ్ళకి ఆకలి వేస్తుంది, దప్పికుంది, ఆ లెట్రిన్కి వెళ్తారు, పాస్కి వెళ్తారు, అవును కదా?
అవునండి. అవునండి
అవును. మరి వెళ్తున్నప్పుడు అవ్వకి డేట్లు వస్తాయి కదా ప్రతి నెల, వచ్చినప్పుడు రక్తం కాళ్ళమ్మట కారుతూ ఉంటే మరి ఆ యెహోవా చూసి మరి ఆయన కనీసం వీళ్ళకి బట్టలు కట్టాలన్న ఆలోచన రాలేదా? మీరు ఆలోచించండి ఒక మాట ఇది. దానికి బాధపడి సాతాను బట్టలు కట్టించాడు. మీరు ఆలోచించండి. ఇప్పుడు అవ్వ ఆ పండు తిన్నది ఎక్కడికి పోతుంది? లెట్రిన్కి పోవాలి, ఆమె పాసుకు పోవాలి, పా పాసుకు పోవాలి, లెట్రిన్కి పోవాలి.
సార్. అవునండి
పోయినప్పుడు మరి ఆ డేట్లు కూడా వచ్చినప్పుడు కింద నుంచి బ్లీడింగ్ అవుతా ఉంటుంది ఆమెకి.
సార్. అవును సార్. ఇప్పుడు ప్రతి జనరేషన్ ఇప్పుడు
మరి యెహోవా కాదయ్యా, నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి ఊహించుకో, ఆమె అట్లా నడుస్తూ ఉంటది, ఆ యెహోవా ఎదురుగా, ఆమె ఎదురుగా ఎదురుగా వచ్చి యెహోవా ఎదురుగా నుంచుంటది.
యెహోవా యెహోవా ఎదురు ఎందుకు వెళ్తారు సార్?
బా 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 బాబు బైబిల్ చదువయ్యా.
యెహోవా పని లేదు అనుకుంటున్నారు ఏంటి మీరు? మీరు నేను నేను చదివాను సార్, నేను చెప్పేది ఏంటి.
వాళ్ళు పండు తిన్న తర్వాత, నేను చెప్పనే, పండు తిన్న తర్వాత వీళ్ళిద్దరు పోయి దాక్కుంటారు. అప్పుడు ఈయన నడుస్తూ ఆదాము ఎక్కడున్నావు అంటాడు.
అవునండి.
అప్పుడు వాళ్ళు చెట్టు చాటును దాక్కుంటారు.
అవును సార్.
అంటే ప్రతిసారి ఏంటి ఈయన పిలుస్తుంటాడు, చెట్టు ఎక్కడ తోటలోకి వచ్చి జంతువులు పిలిచినట్టు పిలుస్తుంటాడు ఈయన, ఆదాము అవ్వ ఎక్కడున్నావు ఇక్కడ రండి అని చెప్పి.
సార్
అలాంటి పీరియడ్స్ టైంలో అవ్వకి బ్లీడింగ్ అవుతా ఉంటది, కాళ్ళు అమ్మటి కింద కారుతా ఉంటది.
సార్
కారుతున్నప్పుడు ఆదాము అవ్వ ఎక్కడున్నావు అంటే ఈ బ్లీడింగ్ కారుకుంటా వచ్చి యెహోవా ఎదురు నిలబడింది కదా.
సార్ బైబిల్ ఎట్లా సార్ బైబిల్ ఎట్లా ఉందంటే అవ్వ ఆదాము సృష్టించిన తర్వాత
ఏమయ్యా అసలు కాదు, ఇప్పుడు ఇది ఇది అన్యాయమా? నేను నేను అడిగిందని చెప్పు. ఆ రక్తం కారుతుంటే ఆ దేవుడు అనేవాడు చూడటం ఎంత మటుకు న్యాయం చెప్పు? ఆమె బట్ట కట్టాలి కదా, సళ్ళు ఉన్నాయి ఆమెకి, సళ్ళు ఉన్నాయి ఎగురుతుంటాయి, ఇట్లా సళ్ళు ఎగురుతుంటాయి ఆమె పరిగెత్తుతున్నప్పుడు.
సార్ ప్రతి ప్రతి
ఆ దేవుడు చూడటం ఎంత మటుకు న్యాయం చెప్పు నువ్వు?
దేవుడు సార్ సార్ నా నేను చెప్పేది ఒకసారి వినండి సార్.
ఆ
ప్రతి దానికి కూడా ప్రసవ వేదన అనేది ఉంది సార్. దేవుడు సృష్టిస్తున్న ప్రతి దానికి కూడా మనకి
బాబు నేను ఏం మాట్లాడు, నేను అడిగింది ఏంటి, నువ్వు ఇప్పుడు బట్టలు లేకుండా సళ్ళు సళ్ళు ఎగురు సళ్ళు ఎట్లా ఎగురుతూ ఆ అవ్వకి సళ్ళు ఎగురుతా ఉంటే కింద నుంచి రక్తం కారుతా ఉంటే అదంతా నేల మీద పడతా ఉంటే ఏ కనీసం చూసి మనకైనా కనికరం వేస్తుందిగా.
దేవుడు చూడలేదు సార్. సార్ దేవుడు
అయ్యో పాపం ఆ స్త్రీకి ఏది లేదు మనం అని చెప్పి మనం అనుకుంటాం కదా. ఒకసారి నువ్వు ఇమాజినేషన్ చేసుకో మైండ్లో, ఆ రక్తం కారుతున్నప్పుడు ఒక స్త్రీని చూడటం ఎంత మటుకు తప్పది
సార్ బైబుల్ బైబుల్ ఎట్లా ఉందంటే సార్ సార్ బైబుల్ ఏమని ఉందంటే మీరు ప్రతి
బాబు? ఇది నీకు న్యాయం అని ఇదన్నా వద్దు. రక్తం కారుతున్న స్త్రీకి డేట్ వచ్చి రక్తం కారుతున్న అలా కాళ్ళమ్మడు కారుతున్న స్త్రీని చూడటం న్యాయమా అన్యాయమా? ఫస్ట్ నీ మనస్సాక్షిగా వదిలేస్తున్నా.
దేవుడు దేవుడు చూడలేదు సార్,
దేవుడు మరి రోజు అవ్వాదం ఎక్కడున్నా పిలుస్తాడు కదా ఏదైనా తోటకు వచ్చి.
చూడలేదు. అది ఎప్పుడు జరిగింది? వీళ్ళు ఆజ్ఞ అతిక్రమించినప్పుడు పిలిచాడు దేవుడు.
బాబు ఏం మాట్లాడుతున్నావయ్యా ఇప్పుడు? ఏ ఆయన ఏదైనా తోటలు ఎందుకు పెట్టాడు అసలు చెప్పు కాపలా?
సార్ మీరు ఫలించి అభివృద్ధి పొందనన్నాడు. ఆ నెక్స్ట్ డే వచ్చేసి నేను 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 ఒకసారి చెప్పేదాను సార్, మీరు ప్రతి ఫలాన్ని తినండి కానీ ప్రతి చెట్టు ఫలాన్ని ఈ ఫలాన్ని తినొద్దు అని చెప్పి ఒక ఆజ్ఞ అనేది ఆజ్ఞ ఆజ్ఞని పెట్టేసి సార్ ఆజ్ఞ పెట్టాడు.
కాదు కాదు ఒక్క నిమిషం. ఆ ఎందుకు తినద్దన్నాడు? ఎందుకు తినద్దన్నాడు?
ఆ తర్వాత
జ్ఞానం వచ్చే ఫలం, మంచి చెడులు తెలిపే ఫలవృక్షం అది ఎందుకు తినద్దన్నాడు?
అది ఆజ్ఞ అతిక్రమం సార్. ఇప్పుడు దేవుడికి వీళ్ళు భయపడాలని చెప్పి అసలు
బాబు నీకు అర్థం కావట్లేదు. మంచి చెడులు మంచి చెడులు తెలిసే వృక్షాన్ని ఎందుకు తినద్దన్నాడు? రీజన్ చెప్పు నాకు.
తింటమా పాపం అనేది ఎంటర్ అవ్వకుండా సార్.
బాబు ఏంటయ్యా ఇదేందా రక్తం కారుతున్న స్త్రీని చూడటం ప- పుణ్యమాయ్యా?
నేను ఇది ఇది ఎట్లా వచ్చిందంటే సార్, ఇది ఇది ఎందుకు పెట్టాడంటే సార్ దేవుడు
సళ్ళు ఎగురుతుంది ఆ అవ్వకి, సళ్ళు ఎగురుతా ఉంటాయి ఇట్ట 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 పైకి పైకి. అది స- సమంజసమా చూడటం?
సార్ అది కాదు సార్ నేను చెప్పే
ఆ అవ్వకి అవ్వకి ఆతులన్నీ ఫుల్గా పెరిగి ఉంటాయి. ఆదాము అవ్వను వేస్తున్నప్పుడు యెహోవా చూశాడంటాను నేను.
అట్లా కాదు సార్, అది చేస్తారు జై శ్రీరామ్ అంటారు, రేపులు చేస్తారు జై శ్రీరామ్ అంటారు, భలే ఉంది సార్ మీది.
అయ్యో సార్, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నా. కాదండి, ఉన్నాయేనండి లేవా అవయవాలు లేవా? నేను మాట్లాడిన మాటని అవ్వకి ఆదాముకు లేవా అండి?
కాదండి, ఇన్ని మా ఇన్ని మాట్లాడతారు జై శ్రీరామ్ అంటారు, భలేగా మీది బాగుంటుంది సార్.
తప్పే ఉన్న మాట మాట్లాడాను కదండి. నాకు నాకు వెనక నొప్పి వచ్చిందండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమంటే వెనక నొప్పి వచ్చిందని చెబుతా, ముందు నొప్పి వచ్చిందని చెబుతా, అది భూత అయితే
అదే ఇప్పుడు మొన్న అది బీహార్లోనే ఎక్కడో రాళ్ళు ఇసురు కొడతారు ముస్లిం అమ్మాయిలకి, జై శ్రీరామ్ అంటారు.
సంపిదంగాలి ముస్లిమ్స్ని. కొంతమంది ముస్లిమ్స్ని మతోన్మాదులను చంపేయాలి.
రేపులు చేస్తారు జై శ్రీరామ్ అంటారు. అదే సార్ మీరు ఇన్ని మాట్లాడతారు జై శ్రీరామ్ అంటారు సార్.
సరే ఇవన్నీ కాదులేయ్యా, బట్టలు లేకుండా చూడటం ఎంత మటుకు న్యాయం ఆలోచించు నువ్వు ఒకసారి మనస్సాక్షికి.
యాక్చువల్గా విషయం ఏంటంటే సార్, అక్కడ అది పెట్టడానికి ఏంటంటే రీజను, లూసిఫర్ నుండి దేవుడు దాన్ని అట్లా పెట్టాడు.
ఆ ఆ ఆ ఉమ్,
ఎందువల్ల అంటే పైన పరలోకంలో వచ్చేసి లూసిఫర్ గాడు సింహాసనాన్ని కోరుకుంటాడు, అది మనకు తెలిసింది ఆ స్టోరీ.
ఆ. బాబు బాబు నేను అది కాదయ్యా, బట్టలు లేకుండా ఎందుకు తిప్పుతున్నాడు ఇది చెప్పు ఫస్ట్ నాకు.
దీ దీనికి అదే లింక్ అవుద్ది సార్, నేను చెప్పేదినండి.
తప్పు తప్పు, అసలు దానికి దీనికి సంబంధం, బట్టలు లేకుండా ఎందుకు తిప్పాడు?
ఉంట ఉంటుంది సార్. ఇప్పుడు మన పక్కన ఉన్న కోళ్ళు
నువ్వు రెఫరెన్స్ చూపించు, నువ్వు నాకు రెఫరెన్స్ చూపించు. నేను బట్టలు లేకుండా వాళ్ళు ఉన్నారని చెప్పి రెఫరెన్స్ చూపిస్తాను బైబిల్ నుంచి.
నే
బట్టలు లేకుండా తిరుగుతున్నారు.
సార్
అవ్వ ఆదాము సృ- ఒకసారి వినయ్యా, ఆ అవ్వని ఆదాము అవ్వని సృష్టించంగానే నా భార్య అన్నాడు ఆదాము, అన్నాడా లేదా?
ఏంటండి
ఒకసారి నీకు రెఫరెన్స్ తీస్తే కానీ నీకు అర్థం కాదు, నేను చెప్పేది నీకు అర్థం కావట్లా. అవ్వని సృష్టించిన లాజిక్ కాదు బాబు, అవ్వని సృష్టించిన వెంటనే ఈమె నా భార్య అన్నాడు ఆదాము, అవునా కాదా?
మీకు లా మీరు అసలైన లాజిక్ ఆలోచించట్లా. Okay sir.
అన్నాడు కదా. మరి భార్య అంటే భార్యతో రోజు కాపురం చేస్తాడు కదా, ఆయనకి మూడు వస్తుంది కదా, ఆకలి వేస్తుంది, దప్పికేస్తుంది, మూడు కూడా వస్తుంది ఆయనకి.
ప్రతి ప్రతి జంతువుకి ప్రతి పక్షికి వస్తుంది సార్ అది.
నేను బాబు నేను ఏమంటున్నానంటే వాళ్ళిద్దరు చేసుకునేటప్పుడు యెహోవా చూస్తే
దేవుడు సృష్టి చూడలేదు కదా సార్, చూసినట్టు ఎక్కడ లేదు కదా.
ఎందుకు ఎట్ట చెప్తావు నువ్వు? ఇప్పుడు వాళ్ళిద్దరు లెటర్కి పోవట్లేదా?
బైబుల్ రెఫరెన్స్ అండి, బైబుల్ ఆజ్ఞ ఇచ్చేసి.
రిఫరెన్స్ అంటే కాదయ్యా, ఇప్పుడు భార్య అయినప్పుడు సంసారం చేయలేడా? చేస్తాడా చెప్పు నాకు ఒక మాట.
అవును సార్, ఇప్పుడు మీరు నన్ను అభివృద్ధి పొందని స్టేట్మెంట్ ఇచ్చేసి వదిలేశాడు దేవుడు.
ఇప్పుడు కాదయ్యా, నువ్వు ఒక అమ్మాయి నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టారు. నువ్వు చెప్తావా రోజు నా భార్యను వేస్తే నాకు పిల్లలు పుట్టారని? చెప్పం కదా. పెళ్లి చేసుకుంటే ఆటోమేటిక్గా పిల్లలు పుడతారా? అలానే ఆదాం తన భార్యను చేసుకున్నాడు కాబట్టి వాళ్ళు రోజు సెక్స్ చేసుకున్నారు, వాళ్ళకి మూడు వస్తుంది. నువ్వు రాదని నువ్వెట్ట చెప్తావు?
అవునండి, దాంట్లో తప్పేముంది?
వాళ్ళు లెటర్కి పోతున్నారు, లెటర్కి పోతున్నారు, పాసుకు పోతున్నారు, పళ్ళు తింటున్నారు, వాళ్ళకి నీరసం వస్తుంది, అన్నీ ఉన్నాయి వాళ్ళకి.
రా ఉన్నాయి సార్, ఉండకుండా ఎట్టుంటే మనిషి అన్నాక ఉంటాయి.
ఆ, మరి ఉన్నప్పుడు కాదు బాబు, నువ్వు ఒక్క మాట, వాళ్ళకి సెక్స్ చేసుకున్నారు, వాళ్ళకి ఎంజాయ్మెంట్ కూడా ఉంటది, నువ్వు లేదని ఎట్ట చెబుతావు? బా నా భార్య అయిందన్నప్పుడు భార్య అంటే దాని అర్థం ఏంటి?
అవును.
పెళ్లి చే- సెక్స్ చేసుకోవటమే ఇంకా భార్య అయితే సెక్స్ చేసుకోవడం, ఊరినే కూర్చోవటం కాదు బాబు.
అవునండి, అన్నీ ఉంటాయి సార్.
భార్య అయినామంటే సెక్స్ చేసుకుని ఆదాం సెక్స్ చేసేవాడు అవ్వతోటి.
అవును సార్, ప్రతి ఓకే చేసుకుంటాడు, పిల్లలు పుట్టారు, ఓకే బాగానే ఉంది జనరేషను.
ఆ అదే నే- నేను అదే చెప్తున్నాను బా- బాబు, నువ్వు ఒక్కసారి న్యాయంగా ఆలోచించు. ఊరికనే నువ్వు బైబిల్ వెనకే భుజాన్ని వేసుకొని అబద్ధాలు మోసుకుంటూ నా దగ్గరికి రాకు.
నే భుజాన కాదు సార్, మీరు అసలు అది ఆ సందర్భం ఎందుకు వచ్చిందని
ఆ బట్టలు లేకుండా బట్టలు లేకుండా ఒక ఆడదాన్ని దేవుడు చూస్తున్నాడంటే ఎంత పాపకర్మం అది.
చూసిన ఎక్కడ అది ఎక్కడుందో చెప్పండి.
అవ్వాదాం బట్టలు కట్టుకున్నారా?
దేవుడు చూశాడు అనేది ఎక్కడుందో చెప్పండి అన్న.
ఆ,
యెహోవా చూశాడని ఎక్కడుంది అంటున్నా బైబిల్లో.
యెహోవా చూడలే అది. మళ్ళీ ఇద్దరు వాళ్ళిద్దరిని సృష్టించినప్పుడు చూశాడా లేదా?
ఎట్లా అదే చూపిస్తాను సార్, నాకు ఎక్కడ చూపి ఎక్కడుందో.
కాదండి. ఇప్పుడు ఆదాముని అవ్వ పక్కటెముక నుంచి అవ్వ- ఆదాము అవ్వని తయారు చేశాడండి. తయారు చేసి పక్కనే ఇదిగో ఆదాము నేను తయారు చేశాను అవ్వని అంటాడు, ఈమె నా భార్య అంటాడు.
అవునండి
వాళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటున్నారుగా.
అవునండి సృష్టించాడు.
ఇప్పుడు తీసుకు సృష్టించాడు, వాళ్ళ ఇద్దరిని తీసుకెళ్లి ఏదెను తోటలో నుంచోబెట్టాడు. వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఎదురుగా కూర్చొని. ఏమని మాట్లాడుతున్నాడు? ఇదిగో ఇక్కడ ఉన్న ఫల వృక్షాలు మొత్తం తినండి అంటే వాళ్ళిద్దరికి బట్టలు లేకుండానే ఉన్నాయి అప్పుడు. ఇదిగో ఈ ఎదురుగా ఉన్న ఈ ఫల వృక్షాలన్నిటి తినండి, అక్కడ ఉన్న ఆ వృక్షం మాత్రం తినొద్దు, మీరు నిత్యము చచ్చిపోతారని చెప్పాడు. ఎదురుగున్నాడా లేదా? మరి ఎదురుగున్న మాట్లాడుతున్నప్పుడు వాళ్ళిద్దరికి బట్టలు లేవుగా.
సార్ వాళ్ళకి చర్మం ఉంటుంది కదా సార్, ఇది పైన ఇప్పుడు ఈ జంతువులకి ఎట్లా ఉంటుందో
ఏం చర్మం ఉందా బాబు? బాబు ప్లీజ్ అయ్యా, నువ్వు బాబు ఇంకా నువ్వు ఫోన్ పెట్టేసి నీ గౌరవాన్ని కాపాడుకుంటే మంచిదయ్యా.
పౌరాన్ని కాదు సార్. ఇప్పుడు ప్రతి
లేదు లేదయ్యా బాబు, బాబు నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో దయచేసి, ఎందుకంటే ఇరిటేట్ చేయకు నన్ను.
ఇప్పుడు మన మరి మన కాదు సార్, మన పక్కన జంతువులు ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి, వాటికి బట్టలు ఉంటున్నాయా చెప్పండి?
ఆ, ఏం మాట్లాడుతున్నావయ్యా బాబు?
వాటికి బట్టలు ఉంటున్నాయా?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
బట్టలు ఉంటున్నాయా అంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి మరి అట్లా చెప్తారేంటి సార్ మీరు? అప్పుడు పాపం అనేది
ఇప్పుడు బట్టలు మా జంతువులకు లేవు, కానీ బ్లీడ్ ప్రతి నెల బ్లీడింగ్ అవటం మనిషికి మాత్రమే, స్త్రీకి మాత్రమే ఉంది అది.
అది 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 అప్పుడు లేదు సార్, అది ప్రసవ వేదన ఉంది అప్పుడు.
అయ్యో నువ్వేట చెబుతావయ్యా? భార్య ఆమె రోజు సంసారం చేస్తే ఆమె బ్లీడింగ్ కాకుండా ఎందుకు ఉంటది
అప్పుడు అది సార్ అది బైబిల్లో ఉంది సార్. ఎక్కడ ఎక్కడ సార్ బైబిల్ ఏమైనా ఉంది
బాబు? ఒక మాట అడుగుతాను చెప్పు, ఆ అవ్వని సృష్టించినప్పుడు ఆమె సళ్ళు ఉన్నాయా లేవ్వా?
సార్? ఇవన్నీ ఏంటి సార్ నాకు అర్థం కాదు, ఎట్లా మాట్లాడతారు నాకు అర్థం కాదు.
అయ్యో బాబు నువ్వు అద్దె ఇప్పుడు ఆమె స్త్రీ అని తెలియాలి అంటే ఈయన అయ్యా చెప్తా, ఆమె స్త్రీ అని తెలియాలి అంటే ఫస్ట్ ఆమె కంపల్సరీగా చనులు ఉండాలి, తప్పులేదు దాంట్లో, చనులు ఉండాలి, ఓకేనా?
ఇప్పుడు అవునండి
కింద హోల్ కూడా ఉండాలి. ఆ రెండు అవయవాలు లేకుండా దేవుడైతే మనిషి స్త్రీ అనే మాట వాడుగా దేవుడు.
సార్. ఇప్పుడు నేను ఒక్కటి చెప్తా, ఒక్క పాయింట్ చెప్పేదాన్ని సార్.
ఆ రెండు చెప్పండి మంచిగా.
ఇప్పుడు మన చేతులు ఉన్నాయి సార్, చేతులు ఉన్నాయి, మన చేతులు ఉన్నాయి, ఆడవాళ్ళు చేతులు ఉన్నాయి సార్, ఆడవాళ్ళు చెస్ట్ మామూలుగా ఇవి ఉన్నాయి మీరు చెప్పినట్టు, ఇది చెస్ట్ ఉంది, చేతులు బయట
ఆ? ఆ, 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 చెస్ట్ ఉంటది అండి, కంపల్సరీగా ఉంటది.
ఈ పాయింటేనండి.
ఉమ్,
చేతులు బయటికి కనిపిస్తున్నాయి అనుకోండి సార్, అవి అందరికీ కనిపిస్తూ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు చేతులు చూసి మనం పాపం అని చెప్పగలుగుతామా? ఈ అమ్మాయి చేతులు కనిపి ఆహా ఈ పాయింటే సార్.
అయ్యా నేను అడిగింది అది కాదు బాబు. ఆయన దేవుడు సృష్టించినప్పుడు చనులు ఉన్నాయా లేవ్వా? దీనికి చెప్పు ఫస్ట్ సమాధానం.
అదే ఆ నేను ఆ పాయింట్ నేను ఆ పాయింట్కే వస్తాను సార్, ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
ఆ, ఆ,
ఇప్పుడు ఈ చేతులు అమ్మాయిలందరూ మహిళలు.
బాబు నేను అడుగుతుంది బాబు చేతుల సంగతి కాదయ్యా. దేవుడు సృష్టించినప్పుడు ఆమెకు చనులున్నాయా లేవ్వా?
ఆ చేతులు కనపడితే పాపమా కాదా? కాదు, చేతులు
కింద ఆ దానికి సంబంధించింది ఉందా లేదా? అది చెప్పు ఫస్ట్ నాకు.
అట్లా కాదు సార్, చేతులు బయటికి కనపడితే
ఒకవేళ కింద గనక ఏమండి ఆ స్త్రీకి పెట్టలేదంటే మరి ఆ మంచినీళ్ళు ఎలా తాగుతుంది? ఎలా పండ్లు తింటుంది? ఎలా లెటర్కి వెళ్తుంది? ఎలా పాస్ పోసుకుంటుంది ఆమె?
చేతులు బయటికి కనపడితే పాపమా కాదా? అది ఒక్కటి చెప్పండి.
ఏంటది?
మనుషుల చేతులు, మహిళల చేతులు బయటికి కనపడితే పాపమా?
ఆ! ఏ బయటికి?
చేతులు మామూలుగా అంటే మనకి బయట అంటే కనిపిస్తూ ఉంటాయి కదా బట్టలు లేకుండా.
చేతు బట్టలు లేకుండా చేతులు కనిపిస్తాయా? బట్టలు లేకుండా చేతులు కనిపించేదేందయ్యా?
సార్ ఇప్పుడు మన హ్యాండ్స్కి హ్యాండ్స్కి ఇప్పుడు చేతులు ఉన్నాయి కదా సార్, మన మన మహిళలే చేతులు ఉన్నాయి కదా, అవి బయట
అందరికీ రెండు చేతులే ఉంటాయి. నాకు కూడా ఉన్నాయి. నీకు కూడా ఉన్నాయి. ఆ మహిళలకుంటే?
అవి అవి బయటికి కనిపిస్తే పాపమా అంటున్నా. ఇప్పుడు ఇప్పుడు చెస్ట్ కింద హోలీ అంటున్నారు కదా, అవి కనిపిస్తే మనం పాపం అనుకున్నాం, ఈ చేతులు కనపడితే పాపమా అంటున్నా.
ఆ! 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 నువ్వు చెప్పు నీకేమనిపించింది?
నే నాకైతే తప్పు లేదు, అది అది పాపం కాదు, ఎందుకంటే
ఆ! అవును. అప్పుడు అదే అది కరెక్టే. చేతులు కాళ్ళు కనిపిస్తే ఏం పాపం కాదు.
పాపం లేదు కదా.
ఆ!
లోపల ఉన్నాయి పాపం అని మీకు ఎట్లా తెలుస్తుంది?
బాబు ఏందయ్యా అమ్మ చిరాకు పుట్టిస్తారయ్యా మీకు.
లోపల ఉన్నాయి కనిపిస్తే పాపం అని ఎట్లా తెలుస్తుంది? మీరు చెప్పండి సార్.
బాబు ఏందయ్యా నువ్వు మాట్లాడేది?
ఇప్పుడు చేతులు కనపడితే పాపం,
నేను నేను అడిగింది ఒక ఒక లాజిక్ ఇను. యా- ఇప్పుడు ఈ ఆదే ఆదా ఆ యెహోవా వీళ్ళందరినీ ఫలవృక్షాలు తినమన్నాడా లేదా?
ఇది లాజికే సార్ నేను చెప్పేది.
అవ్వని ఆదాంని
తీసుకురమ్మన్నాడు అండి, తినమన్నాడు, తినమన్నా తినమన్నాడు,
తినమన్నాడా లేదా? అన్నీ తినండి మీ ఇష్టం తినమన్నాడు కదా. అంటే దాని అర్థం ఏంటి? మంచిని కూడా తాగుతారు వాళ్ళు. అక్కడ ఒక నదిని కూడా సృష్టించాడుగా ఆయన.
సృష్టించాడు.
మంచినీళ్ళు తాగుతారు కదా, తింటారు కదా.
అవునండి.
ఇప్పుడు ఆ వాళ్ళు తాగిన తర్వాత పాస్ ఎక్కడి నుంచి వస్తాయి ఆమెకి? అడిగిందని చెప్పు నువ్వు ఫస్ట్.
దేవుడిచ్చిన అవయవాలు కింద ఉన్న అవయవాలు వస్తాయి సార్,
ఏమో కింద అవ్వ ఏమి ఇచ్చాడు ఆమెకి?
అందరికీ తెలిసిందే కదా సార్ అది.
మరి ఇంకేమయ్యా? అప్పుడు ఆమెను బట్టలు లేకుండా చూసినట్టే కదా ఆయన.
అవునండి
ఆమెకు రక్తం కారుతుంటే కింద నుంచి బ్లీడింగ్ కాళ్ళ మించి పడతా ఉంటే చూసినట్టే కదా.
సార్. నే నే సార్ నేను చెప్పిన లాజిక్ అదే సార్.
ఆ
ఇప్పుడు మీరు చేతులు కనపడితే పాపం కాదు, లోపల కనపడితే పాపం అన్నారు.
అయ్యో పాపం కాదు, మన తప్పు కాదు.
అవి పాపం అని మీకు ఎప్పుడు తెలిసింది అంటున్నా.
అయ్యో బాబు నీకు అర్థం కావట్లేదు. నేను అవ్వాదం తప్పు పడతలేదు ఇక్కడ. నీకు అర్థం కావట్లేదు.
అప్పుడున్నారు అప్పుడు సార్ పా
వాళ్ళని అమాయకులుగా చేసి వాళ్ళని నగ్నంగా చూసి పైశాచిక ఆ ఆనందం పొందుతున్న యెహోవా ఒక శాడిస్ట్ సైకో.
కాదు సార్, అప్పుడున్న రోజుల్లో ఇది పాపం అది పాపం అని ఏమీ లేదు.
నేను చెప్తుంది ఇది. అవ్వ ఆదాం చాలా మంచివాళ్ళు పాపం నా దృష్టిలో. వాళ్ళు వాళ్ళని అమాయకులు చేసి బట్టలెప్పదీసి వాళ్ళిద్దరు సెక్స్ చేసుకుంటే చూసి ఎంజాయ్ చేసినాడు యెహోవా దేవుడు.
మీరు అట్లా కాదు సార్, మనకి దేవుడు సృష్టించిన తర్వాత
ఆ వాళ్ళ భార్య అన్నప్పుడు వాళ్ళిద్దరు రోజు సంసారం చేసుకుంటాడుగా. ఈయన ఎక్కడో కంతల్లో నుంచోనో ఏ చొట్టు చోట నుంచో చూసుకొని ఎంజాయ్ చేస్తుంటాడుగా యెహోవా దేవుడు.
మీ మీ రిఫరెన్స్ ఏమైనా ఉంటే చూపించండి సార్. అట్లా మాకు ఏమన్నా ఉన్నాయా?
ఆ కాదయ్యా, ఇప్పుడు వాళ్ళిద్దరు సంస నేను నేను అదే చెప్తున్నా, వాళ్ళిద్దరు సంసారం చేశారు. ఇది నా స్టేట్మెంట్. ఎందుకంటే భార్య నా భార్య అయ్యింది సృష్టించంగానే అంటాడు, ఈమె నా భార్య అని చెప్తాడు యెహో ఆ, ఆదాము.
మరి అప్పుడు జంతువులు కూడా సృష్టించాడు కదా సార్, జంతువులు కూడా సృష్టించాడు కదా.
మరి భార్య అయినప్పుడు ఇప్పుడు నీ భార్య నువ్వు సంసారం చేసుకోరయ్యా?
కాదండి, అప్పుడు జంతువులు కూడా సృష్టించాడు కదా, అవి చేసుకుంటే చూస్తాడా?
బాబు బాబు నేను అడిగిందని చెప్పయ్యా, నీ భార్య నువ్వు సంసారం చేసుకుంటారా లేదా?
ఎవరి భార్య ఎవరైనా చేసుకుంటారు సార్, అది దేవుడు ఇచ్చిన వరం.
మరి ఇంకేమయ్యా, ఆదాము భార్య అయినప్పుడు ఆయన సంసారం చేయకుండా ఎందుకుంటాడు?
ఆయన చేసుకుంటాడు సార్, దేవుడు ఎందుకు చూస్తాడు అంటున్నాను.
మరి చూస్తున్నా, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఆయన సెక్స్ చేశాడయ్యా, రోజుకు ఒకసారైనా చేస్తాడు ఆదాము, చేస్తాడా లేదా?
మన సార్ ఇప్పుడు ఈ టైం ఈ ఈ టైం వేసుకోండి అనవసరం లేదు సార్.
ఆ టైంలో ఈయన వచ్చాడు అనుకో, పరిస్థితి ఏందని అడుగుతున్నా.
ఈ బైబిల్లో లేదు కదా సార్ అసలు దాని గురించి.
రాయరు అట్లాంటి ఎట్లా రాస్తారయ్యా? ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆదాము ఉన్నాడు దొడ్డికి పోయాడని రాస్తారా? అవ్వ ఉంది ఉత్సవపోయిందని రాశారా? ఆ పళ్ళు తిన్నారుగా బాబు వినయ్యా, ఆ పళ్ళు తిన్నారు కాబట్టి అవి బయటికి వెళ్ళాలి కాబట్టి లెట్రిన్కి వెళ్ళాడు అనుకుంటాం మనం.
అట్లా ఎందుకు సార్, మనకి ఏది ఇంపార్టెంట్
వాళ్ళు మంచినీళ్ళు తాగారు కాబట్టి పాస్కి వెళ్ళారు అనుకుంటాం మనం.
సరే సార్, అది మా అది మానవ నైజం.
అంతేగా నువ్వేమంటున్నావు, వాళ్ళు ఉచ్చకెళ్ళినట్టు చూపించు, వాళ్ళు దొడ్డికి వెళ్ళినట్టు చూపించు, వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో రెఫరెన్స్ ఇవ్వంటే మరి తిన్నది ఎక్కడికి పోయిద్ది?
నేను అది అది కాదు సార్, దేవుడి విషయంలో మీరు రాంగ్ పెడుతున్నారు కాబట్టి నేను అది చెప్తున్నా.
అది లోపలే మాయమైపోద్దా?
ఆహా, ఏది ఇంపార్టెంట్ అయితే అది దేవుడు రాపిస్తాడు, దాని గురించి కాదు నేను అనేది.
ఏం రాపిస్తాడు మరి? అన్నం తిన్న దొడ్డికి పోయినట్టు రాపిత్తలేదా? ఇంపార్టెంట్ కాదా దొడ్డికి పోయింది?
అవన్నీ ఎందుకు సార్ నాకు అర్థం కాదు.
ఏ బాబు నువ్వు ఫోన్ బాబు నువ్వు ఫోన్ పెట్టవా? ఇంక పెట్టు బాబు, నాకు చిరాకు వస్తుంది, ఫోన్ పెట్టు బాబు, దయచేసి ఫోన్ పెట్టు బాబు.
చిరాకు అంటున్నారు, ప్రతి దానికి ఏ లాజిక్ ఉంటుందో తెలియట్లేదు మీకు.
నువ్వు చిరాకు వస్తుంది నాకు ఫోన్ పెట్టమని చెప్పాను నిన్ను, చిరాకు పుట్టించకు నాకు, సరేనా?